కావలి బోగోలు మండలం కొండబిట్రగుంట గ్రామంలో శ్రీ ప్రసన్న వెంకటేశ్వర దేవస్థానంలో గరుడ సేవ నిర్వహిస్తారు. దానిలో భాగంగా ఈరోజు కావలికి చెందిన ప్రముఖ రియల్టర్ జనిగర్ల మహేంద్ర యాదవ్ భాగంగా పెద్ద ఎత్తున ఇక్కడికి నాయకులు, కార్యకర్తలు, అలాగే చాలా మంది వ్యాపారస్తులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు ఇక్కడ పెద్ద ఎత్తున చేరుకున్నారు. ఈ రోజు అయితే ఇక్కడ గరుడ సేవ అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నారు. దీన్ని ముఖ్యంగా జనిగర్ల మహేంద్ర యాదవ్, ప్రముఖ రియల్టర్ జనిగర్ల మహేంద్ర యాదవ్ ఆధ్వర్యంలో ఈరోజు పెద్ద ఎత్తున అయితే ఇక్కడ నిర్వహిస్తున్నారు. ఇక్కడ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసేందుకు కావలి పట్టణం నుంచి ప్రముఖులు ఇక్కడికి ఇచ్చేస్తున్నారు. అలాగే కొంతమంది టీడీపీ నాయకులు, అలాగే బీజేపీ సంబంధించిన నాయకులు, అలాగే కూటమి సంబంధించిన నాయకులు ఇక్కడ ఉన్నారు. ముందుగా టీడీపీ సంబంధించిన సంబంధించిన నాయకులు తిరువీధి ప్రసాద్ గారిని అడిగి చేస్తున్నాం. సార్ చెప్పండి, ఈరోజు ఇక్కడ గరుడ సేవకై ముఖ్యంగా మహేంద్ర యాదవ్ గారు ఆధ్వర్యంలో ఇక్కడ పెద్ద ఎత్తున గరుడ సేవ నిర్వహిస్తున్నారు, ఎలా చూస్తారు?
ఓం నమో వెంకటేశాయ. కొండబిట్రగుంటలో వెలసి ఉన్నటువంటి బిలకూట క్షేత్ర శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి యొక్క దేవస్థానము మన నెల్లూరు జిల్లాలోనే అత్యంత ప్రతిష్టాత్మకంగా కోరిన కోరికలు తీర్చేటటువంటి అభయం ఇచ్చేటటువంటి వెంకటేశ్వర స్వామిగా గొప్ప పేరుంది ఆయనకి. అదేవిధంగా ప్రతి నెల కూడా పౌర్ణమి రోజున ప్రీతమ శాసనసభ్యులు ఆయన ఎన్నిక కాబడినప్పటి నుంచి కూడా ఈ యొక్క పౌర్ణమి రోజున ఈ యొక్క స్వామి వారి యొక్క గరుడ సేవ మరి గరుడ వాహనం పైన శ్రీ లక్ష్మీదేవి, పద్మావతిదేవి, అలివేల మంగమ్మ తోటి ఆయన ఈ యొక్క గుడి చుట్టూరు కూడా పురవీధుల్లో ఆ గరుడ్ వాహనం పైన ఆయన తిరిగి తిరిగి సంచారం చేస్తాడు, అందరికీ కూడా దర్శనమిస్తాడు. అదే అందులో భాగంగా ఈ రోజున మన మిత్రులు మహేంద్ర యాదవ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఆయన ఉభయకర్తగా ఈ కార్యక్రమం జరగడం చాలా ఆనందకాయం. బ్రహ్మాండంగా ఇక్కడ ఉన్నటువంటి వేద పండితుల సమక్షంలో బ్రహ్మాండమైనటువంటి పూజా కార్యక్రమాలు కానీ, స్వామివారి యొక్క బ్రహ్మాండమైన ఉత్సవంలో కానీ మరి భక్తులందరూ కూడా గొప్పగా పాల్గొనడం, ఆ యొక్క ప్రసన్న వెంకటేశ్వర స్వామి యొక్క దీవెనలు తీసుకోవాలని, ఆ స్వామి ఆశీస్సులతోటి ఆ కుటుంబాలన్నీ కూడా ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలతో ఉంటాయని, ఆ పరిసర ప్రాంతాలు, గ్రామాలు, ఆ పట్టణం అంతా కూడా అభివృద్ధి పదంలో శాంతియుతంగా అందరూ కూడా ఆయురారోగ్యాలతో ఉంటారని చెప్పి ఆలోచనతోటి ఈ ప్రతి నెల గరుడు ఈ పౌర్ణమి రోజున ఈ గరుడ సేవ కార్యక్రమాన్ని చేస్తారు. ఈరోజు ఆ కార్యక్రమంలో మేము ఇక్కడ పాల్గొనటం స్వామి స్వామి యొక్క ఆశీస్సులు మేము పొందినట్టుగా మేము భావిస్తూ మరొకసారి స్వామి యొక్క ఆశీస్సులు అందరికీ కూడా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాం.
అలాగే బీజేపీకి సంబంధించిన నాయకులు కుత్తుబోయిన బ్రహ్మానందం గారు ఉన్నారు.
గోవిందా గోవిందా.
ఇక్కడ వాళ్ళ స్వగ్రామం పాత బిట్రగుంట అయినా కూడా ఈ బిట్రగుంటలో శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్లో ఈరోజు పెద్ద ఎత్తున గరుడ సేవ నిర్వహిస్తున్నారు. మీ గ్రామంలో ఇంత పెద్ద ఎత్తున జనిగర్ల మహేంద్ర యాదవ్ ఆధ్వర్యంలో ఈరోజు పెద్ద ఎత్తున చేస్తున్నారు, ఎలా ఉంది?
అందరికీ నమస్కారం. ముందుగా ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు. ఈరోజు పౌర్ణమి. మా ప్రియతమ నేత, మిత్రుడు, సోదరుడు జనిగర్ల మహేంద్ర యాదవ్ గరుడ సేవ ఉత్సవాన్ని నిర్వహించుకుంటూ ముఖ్యంగా కొంతమంది బంధువులు, కొంతమంది స్నేహితులు, ఆత్మీయులందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. ముఖ్యమైన వాళ్ళని సమయాన్ని సందర్భంగా ఈ సందర్భంగా ఇక్కడికి వెంకటేశ్వర స్వామి గరుడ వాహన సేవ ప్రతి పౌర్ణమి జరిగే సేవ ఇది. ఈ సందర్భంగా మేమందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. మహేంద్ర యాదవ్ గారు ఈరోజు గరుడ సేవ జరుపుతున్నారంటే పిలవకుండానే అభిమానులందరూ ఇక్కడికి వచ్చేసినట్టుంది. ఎందుకంటే ఆ వెంకటేశ్వర స్వామి ఎంతో ప్రీతిగా ఈరోజు ఈ ఉత్సవాన్ని జరుపుకుంటున్నాడు. సహజంగా మహేంద్ర గారు దైవభక్తి, మంచి జ్ఞానం కలిగిన వ్యక్తి, దాన అన్నదానాల్లో పేరు ప్రతిష్టలు కలిగిన వ్యక్తి, కావలి నియోజకవర్గంలో చేతైన సామాజిక సేవ చేసే వ్యక్తి కాబట్టి ఇంతమంది ఇక్కడికి వచ్చి ఈ దైవభక్తి దైవ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇది రాజకీయాలకు అతీతమైన కార్యక్రమం. ఆయన ఇలాగే ఇంకా మహత్తర కార్యక్రమాలు చేసి ఇంకా మంచి ఉన్నత స్థితికి రావాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఆ ప్రసన్న వెంకటేశ్వర స్వామి కరుణ, కటాక్షము, అనుగ్రహము, ఆశీస్సులు పరిపూర్ణంగా ఆయనకు ఉండాలని ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ కూడా ఆయన ఆశీస్సులు తప్పకుండా ఉంటాయి. ఎవరైనా కూడా బిల్లకుంట క్షేత్రం శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి క్షేత్రంలో ఆయన దర్శిస్తే వాళ్ళకందరికీ కూడా మహర్దశ యోగం ఉంటుంది సహజంగా. ఎందుకంటే ఇక్కడ చాలా ప్రసన్నుడు అంటే అవత ఇక్కడ ఉద్భవించిన శక్తి, ఈ శక్తి తిరుమల తర్వాత ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ ఇంత శక్తివంతమైన క్షేత్రం ఈ శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి క్షేత్రం. కాబట్టి ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఆ భగవంతుని ఆశీస్సుల అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని కోరుకుంటున్నాం. అలాగనే మహేంద్ర గారు ప్రతిష్టాత్మకంగా ఈరోజు గరుడ సేవ ఉత్సవాన్ని నిర్వహిస్తున్నందుకు ఆయనకి ఆ భగవంతుని ఆశీస్సులు పరిపూర్ణంగా ఉండాలని కోరుకుంటున్నాం.
అలాగే ఎప్పుడు నిత్యం అన్నదానం చేస్తూ ఉంటారు. అలాగే ఎవరికి ఏ సహాయం వచ్చినా ఆదుకునేందుకు ముందుగా నేనున్నా అంటూ ఆయన ఎవరికైనా గుర్తొచ్చే వ్యక్తి జనిగర్ల మహేంద్ర యాదవ్. ఆయన ఈరోజు మనతో ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకున్నాం. సార్, ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఇక్కడ గరుడ సేవ నిర్వహిస్తున్నారు, ఎలా ఉంది మీకు?
ఈరోజు ఇక్కడికి ప్రతి నెల మన గౌరవ శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత ఈ ప్రసన్న వెంకటేశ్వర స్వామి గుడి మీద ప్రతి నెల గరుడోత్సవం జరపాలని చెప్పి సారు నిర్ణయించారు. దానికి అనుగుణంగా ప్రతి నెల ఒక ఉభయకర్తగా వచ్చి ఆ స్వామికి అందరూ కూడా గరుడోత్సవం ఉత్సవం చేస్తూ ఘనంగా చేస్తూ పోతూ ఉన్నారు. అదే క్రమంలో స్వామివారి సేవకి నాకు ఇక్కడున్న గుడి తరపున నాకు ఈరోజు అవకాశం ఇచ్చారు. ఆ అవకాశం సద్వినియోగం చేసుకునేదానికి మిత్రులు పెద్దలందరితో కలిసి వచ్చి గరుడ సేవ కార్యక్రమాన్ని చేసుకుంటున్నాము. స్వామి కృపను పొందేదానికి మేమందరం కూడా ఉన్నాము. దీనికి అందరికీ స్వామి మాకు ఈ అవకాశం ఇచ్చిన గుడి తరపున వాళ్ళకి మాకు ధన్యవాదాలు తెలియజేస్తాను.
అలాగే గతంలో కూడా ఈ గుడికి పెద్ద ఎత్తున మీరు ఫండ్ కూడా అనౌన్స్ చేస్తారు. ఈరోజు ఆ ఫండ్ అనౌన్స్ చేశారు. ఈరోజు ఈ గుడి మీద ఎంతో మీకు ఇంట్రెస్ట్ ఉండబట్టి ఆ ఫండ్ అనౌన్స్ చేశారు. ఈరోజు ఇంత పెద్ద ఎత్తున గరుడ సేవ నిర్వహిస్తున్నారు. ఇంతమంది మీరు పిలిచినా పిలవకపోయినా ఇంత మీ మీద అభిమానంతో ఈరోజు ఇంతమంది వచ్చారంటే మీ మీద అభిమానం అని చెప్పుకోవాలి. ఎలా ఉంది?
నేను గతంలో స్వామివారికి సేవ చేసుకునేదానికి ఒక మాట కూడా నా ఆలోచన ఉంది. అది కూడా నేను ఆ సేవ చేసే చేసుకోవాలనే కార్యక్రమం గౌరవ ఎమ్మెల్యే గారు గుడిని చాలా ప్రతిష్టాత్మకంగా డెవలప్ చేస్తున్నారు. ఆయన ఆయన సలహా తీసుకొని ఆయన అవకాశం ఇచ్చిన రోజు గుడికి ఆయన కూడా చెప్పున్నారు. అవసరాన్ని బట్టి ఆ గుడికి నేను సేవ చేసుకునేదానికి సిద్ధంగా ఉన్నాను అని తెలియజేస్తూ, ఈ ఇలాగా అందరూ వచ్చినందుకు, పెద్దలు ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ ఈ కార్యక్రమం జరుగుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. దేవుని సేవ చేసుకున్నామని చాలా సంతృప్తి పొందుతున్నాను.
నా పేరు రాసు సేనయ్య. జలగల మహేంద్ర గారు ప్రతి నాలుగు సంవత్సరాల నుంచి బ్రహ్మోత్సవాలకి ఎలాంటి వేలాది మందికి భోజనాలు అరేంజ్మెంట్ చేస్తున్నారు.
అలాగే నిత్యం దైవ కార్యక్రమాలు ఉంటూ దైవ దైవానికి దేవుడికి సేవలు చేస్తూ ఎల్లవేళలా కూడా నిత్యం ఆయన ప్రతిరోజు కూడా దైవ కార్యక్రమంలో పాల్గొంటూ ఉంటారు. ఏ సందర్భం వచ్చినా కూడా, ఏ ఆపద వచ్చినా కూడా ఆయన ముందుంటారు. ఏ ఏ ఒక్కరికి ఆపద వచ్చినా తన వంతు తను సహాయం చేస్తూ ముందుకెళ్తూ ఉంటారు. ఈరోజు కూడా అలాగే కొండబిట్రగుంట గ్రామంలో ఈరోజు పెద్ద ఎత్తున గరుడ సేవ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. దీనిలో పెద్ద ఎత్తున కావలి నుంచి ప్రముఖులైతే హాజరయ్యారు. ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు ఎన్నో చేస్తున్నాయి. అలాగే ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఆదేశిస్తే ఈ గుడికి ఎలాంటి సహాయమైనా చేయడానికి, అలాగే అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొనడానికి ముందుంటామని చెప్పేసి మహేంద్ర యాదవ్ తెలియజేశారు. కెమెరా పర్సన్ హరీష్తో మధు, CMD news, కొండబిట్రగుంట నుండి.
Devi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.